తెలంగాణ రాష్ట్ర బీసీ బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు. బీసీల పట్ల బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల కపట ప్రేమ. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పది లక్షల రూపాయల మిషన్ భగీరథ నిధులతో చేపట్టనున్న మంచినీటి సరఫరా పైప్ లైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. బీసీ జేఏసీ ఈ నెల పద్దెనిమిది తలపెట్టిన జస్టిస్ ఫర్ బంద్ కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ సహకారం. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. సాక్షి ఎడిటర్ పై వేధింపులకు నిరసనగా పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు, ప్రజాస్వామ్యానికి చేటన్న ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడ్ల శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుంటే మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరిక. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ నాయకుల సమావేశం. పార్టీలకు అతీతంగా బీసీలంతా బంద్ ఫర్ జస్టిస్ లో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి. హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. హమాలీ వర్కర్స్ యూనియన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఎరవెల్లి ముత్యంరావు. పెద్దపల్లి మండలం పెద్ద కల్వల నోబెల్ ఉన్నత పాఠశాలలో దీపావళి సంబరాలు. బీసీ జేఏసీ బంద్ కు సంపూర్ణ మద్దతు ప్రకటించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ నేతలు.